ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేవంత్ రెడ్డిపై దాడి, తీవ్ర టెన్షన్లో హైకమాండ్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎండిపోయిన పంటలను పరిశీలించిన బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం KCR సంచలన వ్యాఖ్యలు చేశారు. 2014 కంటే ముందు తెలంగాణ రాష్ట్రంలో ఎటువంటి దృశ్యాలు కనిపించాయో ఇప్పుడు అవే పరిస్థితులు కనిపిస్తున్నాయని ఆయన ధ్వజమెత్తారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పంటలు ఎండని జిల్లా లేదని, ఇందిరమ్మ రాజ్యంలో ప్రజల పరిస్థితి ఇలా ఉందని ఆయన పేర్కొన్నారు. తీవ్ర వ్యాఖ్యలు చేసిన KCR ఇక కాంగ్రెస్ పార్టీ నాయకులపైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న KCR కుక్కల కొడుకులంటూ మండిపడ్డారు. రైతు బంధు అడిగితే ఓ మంత్రి చెప్పుతో కొడతానని చెబుతున్నారని, సిరిసిల్లలో బతుకమ్మ చీరల ఆర్డర్ల గురించి అడిగితే ఒక కాంగ్రెస్ నాయకుడు నిరోధులమ్ముకొని బతకాలని చెబుతున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. చేనేత కార్మికులు నిరోధులమ్ముకొని బతకాలరా కుక్కల కొడుకులారా అంటూ విరుచుకుపడ్డారు. చేనేత కార్మికుల మనోభావాలు దెబ్బతీస్తే చూస్తూ ఊరుకోబోమని, చేనేత కార్మికులు తరిమి కొడతారని హెచ్చరించారు. చేనేత కార్మికులకు వెంటనే బతుకమ్మ చీరలు, స్కూల్ బట్టల ఆర్డర్లు, బకాయిలు ఇవ్వాలని, లేదంటే బీఆర్ఎస్ పార్టీ ఫండ్తో లాయర్ల ఫీజులు ఇచ్చి హైకోర్టుకి ఈడుస్తామని హెచ్చరించారు. తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ సంక్షోభంపై మాట్లాడిన KCR రాష్ట్రంలో నీటి నిర్వహణ సామర్థ్యం తెలియని లత్కోర్లు, అసమర్థులు, చవటదద్దమ్మలు రాజ్యమేలుతున్నారంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. సీఎం నువ్వా నేనా అంటూ KCR ఫైర్ అయ్యారు. మోసపూరిత హామీలతో గెలిచారని, హామీలు అమలు చేయకపోతే లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి వాత పెడతారని వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ను గత ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చిల్లర కుట్రతో వృధాగా 48 టీఎంసీల నీటిని వదిలివేశారని మండిపడ్డారు. కాళేశ్వరం పంప్ హౌస్ నుంచి నీళ్లు వదలాలని KCR ముందే చెప్పవచ్చుగా అంటూ సిగ్గు లేకుండా సీఎం మాట్లాడుతున్నాడని, సీఎం నువ్వా నేనా అంటూ ప్రశ్నించారు. ఇంకా KCR అనేక వ్యాఖ్యలు చేశారు. కరువు ప్రకృతికో ప్రకోపం వల్ల కాదని, అలాగే రైతులు ఆత్మహత్య చేసుకునే దుస్థితి ఏర్పడిందని, తెలంగాణకు ఎలాంటి దుస్థితి వచ్చిందని KCR సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు.